Vastu ప్రభావితం చేయని అంశం జీవితంలో లేదని చెబితే అతిశయోక్తి కాదు. ఒక్కో రకమైన దోషం ఒక్కో రకంగా జీవితం మీద ప్రభావాన్ని చూపిస్తుంది. కొంతమందికి ఏం చేసినా కలిసిరాదు, ఆర్థిక కష్టాల నుంచి బయటపడలేరు. మరికొంతమంది ఎంత కష్టపడి పనిచేసినా, డబ్బు సంపాదించినా అది రాశికి రాదు, నిలిచి ఉండదు. ఎప్పుడు చూడు డబ్బుకు ఇబ్బందే. ఇలా జరిగేందుకు vastu కారణం కావచ్చు. ఎలాంటి vastu దోషాల వల్ల ఇలాంటివి జరుగుతాయో చూద్దాం. Vastu ఇలాంటి అనేక విషయాలపై పరిజ్ఞానాన్ని ఇస్తుంది. మనం నివసిస్తున్న చోటు లేదా పనిచేస్తున్న చోటులో vastu దోషాల కారణంగా ఆర్థిక సంక్షోభం వెంటాడవచ్చు. తెలిసి తెలియక చేసే పొరపాట్ల వల్ల ఇంట్లో vastu దోషాలు ఏర్పడతాయి. తెలియకుండానే క్రమంగా పేదరికం ఆవహిస్తుంది. ఇలా డబ్బుకు సంబంధించిన vastu నియమాలు, దోష పరిహారాల గురించి ఒకసారి తెలుసుకుందాం. ఇంట్లో పేరుకుపోయిన మురికి వల్ల దోషాలు కలుగుతాయి. ఇంట్లో సాలెపురుగులు, వాటి గూడులు, చెత్తాచెదారం, పనికిరాని వ్యర్థాలు పేరుకుపోతే ఇంట్లో ప్రతికూలతకు కారణమవుతుంది. లక్ష్మీదేవి ఇలాంటి వాతావరణంలో ఒక్క నిమిషం కూడా నిలవదు. కనుక ఎప్పటికప్పుడు ఇల్లు శుభ్రం చేసుకోవాలి. సాలీడుల వంటివి చేరకుండా జాగ్రత్త పడాలి. సాధారణంగా ఇంటి ఆవరణలో లేదా బాల్కనీల్లో మొక్కలు పెంచుకుంటారు. ఇలా పెంచుకుంటున్న మొక్కలు కొన్ని ఎండిపోతుంటాయి. మొక్కలకు పూసిన పూలు వాడిపోతుంటాయి. ఇలా వాడిపోయిన పూలు, ఎండిపోయిన మొక్కలను వెంటనే తొలగించాలి. ఆరోగ్యంగా ఉన్న మొక్కలు, పూర్తిగా వికసించిన పువ్వులు సమృద్ధికి చిహ్నాలైతే, ఎండిపోయిన మొక్కలు, వాడిన పువ్వుల నుంచి నెగిటివిటీ చేరుతుంది. పూజలో ఉపయోగించిన పువ్వులు వాడిపోయినవి వెంటనే తీసేయాలి. పచ్చగా కలకలలాడే గార్డెన్ సమృద్ధికి ప్రతీక. మంచం కింద ఏముందో కనిపించదు కనుక పెద్దగా దానిమీద దృష్టి పెట్టం. కానీ మంచం కింద చెత్త చేరకుండా చూసుకోవాలి. చీపిరి, విడిచిన బూట్లు, సాక్స్లు లేదా చెప్పులు ఎప్పుడూ మంచం కింద పెట్టుకోకూడదు. మంచం కింద జంకు చేరకుండా జాగ్రత్త పడటం అవసరం. ఇల్లు శుభ్రం చేసే ప్రతిసారీ మంచం కింద తప్పనిసరిగా తొడవాలి. ఆగిపోయిన గడియారాలు ఇంట్లో అభివృద్ధికి ఆటంకాలని మరిచిపోవద్దు. ఆగిపోయిన గడియారాన్ని బాగుచేయటం లేదా తీసేయటం మంచిది. ఇలా ఆగిపోయిన వాచీలు ఇంట్లో ఉంచుకుంటే ఆర్థిక సంక్షోభాలు వెంటాడతాయి. కనుక ఈ జాగ్రత్త తప్పనిసరిగా పాటించాలి. విరిగిన షోపీసులు, నడవని గడియారాలు ఎప్పటికీ మంచిది కాదు. వీటిని తొలగించాలి. ఇంట్లో నీటిని పొదుపుగా వాడాలి. నీటి వృధా తగదు. నీళ్లు వృధా చేసే ఇంటిలో లక్ష్మీ నిలవదు. ట్యాప్ లీకేజీ, నీళ్ల ట్యాంక్ లీకేజీ వంటి సమస్యలు ఉంటే వెంటనే బాగు చేయించుకోవాలి. లేదంటే ఆర్థిక కష్టాలు వెంటాడుతాయి.